మీ అందరికీ ప్రభు యేసుక్రీస్తు పేరిట వందనాలు. క్రీస్తు విరోధి ఎవరు అనే పాఠం నేర్చుకుందాం ఈరోజు. కొన్ని మాటలే. ఎవరు క్రీస్తు విరోధి? మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయము ఇరవై రెండవ వచనం. మొదటి యోహాను రాసిన పత్రిక రెండవ అధ్యాయం ఇరవై రెండవ వచనం. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు?
ఎవడు అబద్ధికుడు?
తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే
క్రీస్తు విరోధి.
ఇద్దరు వ్యక్తులు ఉన్నారు. తండ్రి ఎవరు? తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడుగా, వేరే వేరువేరుగా ఉన్నారు. ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అని ఎవడైతే నమ్మడో వాడే క్రీస్తు విరోధి అన్నాడు. మళ్ళీ ఒకసారి చదువుదాము. యేసు క్రీస్తు కాడని చెప్పువాడు తప్ప ఎవడు అబద్ధికుడు? తండ్రిని కుమారుని ఒప్పుకొనని వీడే ఎవడైతే తండ్రి తండ్రిగా ఉన్నాడో, కుమారుడు కుమారుడుగా ఉన్నాడని ఒప్పుకోడో, వేరు వేరుగా ఉన్నాడని ఒప్పుకోడో, వాడెవరు?
కుమారుని క్రీస్తు విరోధి.
విరోధి అంటే దేవుని క్రీస్తుకి శత్రువు. లోకం ఏమని నమ్మిందంటే ఆ దేవుడే తండ్రి కుమార పరిశుద్ధాత్మగా వచ్చారు అనేది ఒక తప్పుడు బోధ లోకంలో చాలా బలంగా వెళ్ళింది. అది వాస్తవం కాదు. బైబిల్ ఎక్కడ కూడా ఒక వచనం కూడా కనబడదు. కాబట్టి క్రీస్తు విరోధులు లోకంలో చాలామంది ఉన్నారు. అలాగే మత్తయి సువార్త పది ముప్పై రెండు మనం చూస్తే, మత్తయి సువార్త పదవ అధ్యాయము ముప్పై రెండవ వచనంలో త్వరగా తీయ ప్రయత్నం చేయండి. మనుషుల ఎదుట నన్ను ఒప్పుకొనిన వాడెవడో
పరలోకమందు
పరలోకమందున నా తండ్రి ఎదుట నేను వాడిని ఒప్పుకుంటున్నాను. అంటే యేసు స్టేట్మెంట్ ఏంటంటే, మా ఇద్దరు వేరువేరుగా ఉన్నాము, నేను ఆయన కుమారుని ఒప్పుకోవాలి. అలా ఒప్పుకుంటే అప్పుడు ప్రభు ఏం చేస్తాడట? రేపు అక్కడికి వెళ్ళిన తర్వాత నేను కూడా మిమ్మల్ని ఒప్పుకుంటాను అన్నాడు. అంతేనా? క్లియర్. ఒప్పుకోనోడు ఇప్పుడు ఇద్దరు వేరు వేరుగా ఉన్నాను ఎవడైతే ఒప్పుకోడో ఎవరికి విరోధి అవుతాడు? క్రీస్తు విరోధి అవుతాడు. ముగ్గురు ఒకే దేవుడిలో ముగ్గురు ఉన్నారంటే అది అబద్ధమే.
మీకు అర్థమైందా? వేరువేరుగా ఉన్నారు అనేది యేసుప్రభు బోధ రికార్డ్ ఇది. ఆయన సత్యము చెప్తాడు తప్ప అబద్ధం చెప్పడు కదా. యేసుప్రభు ఏమన్నాడంటే, నేను సత్యమును ప్రతిష్ఠించడానికి వచ్చింది అన్నాడు. నా మాట సత్యము అన్నాడు. అలాగే మా అందులోనే మీరు చూడండి ఇరవై మూడు తొమ్మిదిలో మత్తయి సువార్త ఇరవై మూడవ అధ్యాయం తొమ్మిది వచనంలో,
మరియు భూమి మీద ఎవనికైనను తండ్రి అని
మరియు భూమి మీద ఎవరికి ఎవనికైనాను
తండ్రి అని పేరు
తండ్రి అని పేరు పెట్టకు.
ఎవరిని పెట్టకండి, ఒక్కడే మీ
పెట్టకండి.
మీ
ఒక్కడే మీ
తండ్రి
తండ్రి
తండ్రి, ఆయన పరలోకమందున్నాడు.
ఆయన.
పరలోకమందున్నాడు.
ఈయన ఎక్కడున్నాడు? కింద ఉన్నాడు. తండ్రి ఒక్కడే అని చెప్పాడు. కాబట్టి లోకం అలా ఒప్పుకోలే. ఆయనే తండ్రి, ఆయన కుమారుడు, ఆయన పరిశుద్ధాత్ముడికి వచ్చాడు అంటారు కదా. అపరిచితుల్లో రెమోగా అలాగా వచ్చినట్టు అని చెప్తారు. ఆయన యాక్టర్ కాదు, సజీవుడు. అలాగే మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం చూస్తే, మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం చూస్తే,
ఆకాశమందైనను
మొదటి కొరింథీ రాసిన పత్రిక ఎనిమిదవ అధ్యాయం ఆరో వచనం, ఆకాశం అందైనను భూమి మీదనైనను
ఆకాశమందైనను భూమి మీదనైనను దేవతలనబడినవి ఉన్నను మనకు ఒక్కడే దేవుడున్నాడు, ఆయన తండ్రి. ఆయన నుండి సమస్తమును కలిగెను, ఆయన నిమిత్తము మనమున్నాము.
క్లోజింగ్ వర్డ్ మరియు
మరియు మన ప్రభువు ఒక్కడే, మనకు ప్రభువు ఒక్కడే, ఆయన యేసుక్రీస్తు. ఆయన ద్వారా సమస్తమును కలిగెను, మనం ఆయన ద్వారా కలిగిన వారము.
ఇద్దరు వ్యక్తులు సూచించాడు ఇక్కడ. మత్తయ్య గారు కూడా తన గాస్పల్ అంటే సువార్త పత్రిక ద్వారా ఇద్దరు వేరే వ్యక్తులు అని సంగతి చెప్పాడు. అమ్మ అంతే కదమ్మా, ఇది లోకం ఒప్పుకుంటున్నారా? ఇద్దరు వ్యక్తులను ఎవరు ఒప్పుకోవడం లేదు. అలాగే మనం చూస్తే యోహాను సువార్త మూడవ అధ్యాయం పదహారు వచనంలో, యోహాను సువార్త మూడవ అధ్యాయము పదహారు వచనంలో
దేవుడు లోకమును ఎంతో ప్రేమించెను.
దేవుడు లోకమును ఎంతో ప్రేమించాడు, ఫుల్ స్టాప్. కాగా
ఆయన తన అద్వితీయ కుమారునిగా
అద్వితీయుడు అంటే వేరొకడు లేడు, ఒకడే. పుట్టిన వాని యందు విశ్వాసం ఉంచి ప్రతి వాడిని
ప్రతి వాడు
ప్రతివాడు
నశింపక
నశింపక నిత్యజీవం పొందినట్లు ఆయనను అనుగ్రహించు.
నిత్యజీవం పొందునట్లు ఆయనను అనుగ్రహించెను.
దేవుడు లోకాన్ని ప్రేమించాడు కాబట్టి లోకంలో పాపాన్ని తీయడానికి తన కుమారుని తీసుకుని లోకాన్ని పంపాడు అని సంగతి చెప్పాడు. అర్థమైందా? క్రీస్తు విరోధి ఎవరనంటే దేవుడు ఉన్నాడు, కుమారుడు ఉన్నాడు, ఇద్దరున్నారు అన్న సంగతి ఎవడైతే ఒప్పుకోడో వాడు క్రీస్తు విరోధిని ఎవరు చెప్పారు?
దేవుడే.
యేసుప్రభు చెప్పాడు. అలాగే మనం దేవుని సాక్షి కూడా చూద్దాం. నిర్గమకాండం మూడు ఇరవైలో, క్షమించండి, నిర్గమకాండం ముప్పై మూడు అధ్యాయం ఇరవై వచనంలో ముప్పై మూడు ఇరవై వచనంలో మరియు ఆయన
మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడును నన్ను చూచి బ్రతుకడు బ్రతుకుడనెను. మరియు యెహోవా
చాలు ఇరవై ఏమన్నా, మరియు ఆయన నీవు నా ముఖమును చూడజాలవు, ఏ నరుడు నన్ను చూచి, అంటే దేవుడిని చూస్తే ఏమవుతారు?
బ్రతుకుడు.
చనిపోతారు.
మరి యేసు ప్రభు భూమి మీదకి వచ్చాడు, ఆయన ముఖం చూసి చచ్చిపోలు కదా అందరూ. అంటే ఇప్పుడు ఇద్దరు వ్యక్తులు వేరుగా ఉన్నారు లేదా? యేసుక్రీస్తు దగ్గర చూడండి, యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో, యోహాను సువార్త ఒకటి పద్దెనిమిదిలో ఈయనే చెప్తున్నాడు. మళ్ళీ ఆయన ఆయన చూసుడు చచ్చిపోతాడని చెప్తాడు మళ్ళీ ఆయన.
ఎవడును ఎవడును
యోహాను సువార్త ఒకటి పద్దెనిమిది, ఎవడును
ఎప్పుడైనా
ఎప్పుడైనను దేవుని చూడలేదు, తండ్రి రొమ్మునున్న అద్వితీయ కుమారుడే ఆయనను బయలుపరచెను.
ఎప్పుడైనాను చూడలేదు. అంటే ఆయన ఎవరు చూడలేదంటే ఈయన బయలుపరిచాడు. ఆయన ఎలా ఉంటాడు, ఆయన రూపం ఏంటి, ఆయన ఎక్కడ ఉంటాడు, ఆయన ఎలా ఆరాధించాలి, ఆయన ఎలా పూజించాలి, ఇవే చెప్పాడా? అవునా కదా? ఎవరు చెప్పారు? యేసు ప్రభు చెప్పారు. తండ్రి ఏం చెప్పాడు? చూస్తే కాబట్టి కనబడ్డాడు.
చనిపోతారు.
కనబడని దేవుని గురించి యేసు ప్రభు భూమి మీద సాక్ష్యం పడడానికి వచ్చాడు. కాబట్టి అందుకే నా సాక్ష్యము సత్యము అన్నాడు. మీకు అర్థమైంది, అర్థం కాదమ్మా? అలాగే చూడండి, పరిశుద్ధాత్ముడు కూడా సాక్ష్యం ఇస్తున్నాడు ఈ విషయంలో. మొదటి తిమోతి రాసిన పత్రిక ఆరు అధ్యాయం పదహారు వచనంలో, మొదటి తిమోతి ఆరు పదహారు,
సమీపింపరాని తేజస్సులో ఆయన మాత్రమే వసించుచు అమరత్వము గలవాడు ఉన్నాడు.
ఆయన మాత్రం వసించు, మనుషులు ఎవడనూ ఆయన చూడలేదు, ఎవడనూ చూడలేడు, ఆయన ఘనత.
మనుషుల్లో ఎవడునూ ఆయన్ను చూడలేదు, ఎవడునూ చూడనేరడు. ఆయనకు ఘనతయు శాశ్వతమైన ప్రభావమును కలిగియుండును గాక. ఆమేన్.
అదండి దేవుడు సమీపింప అంటే మానవులు చేరుకోలే స్థలంలో ఉన్నాడు అని సంగతి చెప్పాడు. కాబట్టి క్రీస్తు విరోధి ఎవరంటే తండ్రిని గుర్తించక, యేసు ప్రభువుని గుర్తించక, వీళ్ళిద్దరు వేరు వేరు వ్యక్తులు గుర్తించకుండా అందరూ కూడా ఏమవుతారు? క్రీస్తు విరోధులు అవుతారు. ఇదే మాట మొదటి యోహాను రాసిన పత్రిక నాలుగు అధ్యాయం పన్నెండు వచనంలో, నాలుగు అధ్యాయం పన్నెండు వచనంలో
నాలుగు పన్నెండు.
నాలుగు పన్నెండు, ఏ మానవుడును
ఏ మానవుడును దేవుని ఎప్పుడునూ చూచి ఉండలేదు.
దేవుని
మన మొకని
మనం ఒకరినొకరు ప్రేమించిన యెడల
మనం ఒకరినొకరు
ఒకరినొకడు ప్రేమించిన
దేవుని
ప్రేమించిన యెడల
ఎడల దేవుడు మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు
మన యందు నిలిచి ఉండును, ఆయన ప్రేమ మన యందు
సంపూర్ణమైన.
సంపూర్ణమగును.
దేవుని చూడలేదని సంగతి చెప్పేశాడు. దేవుడు దేవుడుగా ఉన్నాడు, కుమారుడు కుమారుడుగా ఉన్నాడు తప్ప ఇద్దరు ఒకటి కాదు. అలాగే యోహాను సువార్త ఎనిమిది పదిహేడులో చూస్తే, యోహాను సువార్త ఎనిమిది పదిహేడులో ఎనిమిది పదిహేడు అమ్మా. మరియు ఇద్దరు మనుషుల సాక్ష్యము సత్యమని మీ ధర్మశాస్త్రంలో
రాయబడి
రాయబడి ఉన్నది కదా.
ఎవరు ఎవరు ఇద్దరు సాక్ష్యం ఇచ్చారు ఇక్కడ?
ఉన్నది కదా.
యేసు ప్రభు ఇచ్చాడు,
యేసు వారు పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్మ.
పరిశుద్ధాత్ముడు ఇచ్చాడు. కాబట్టి యెహోవాయే దేవుడు తప్ప, యెహోవాయే దేవుడు యేసుక్రీస్తుగా వచ్చాడు, మళ్ళీ యేసు ప్రభు యేసు ప్రభు వచ్చి పాత్ర వేసి మళ్ళీ పరిశుద్ధ వచ్చాడు. ఒక పెట్ట కథ, కట్టు
కదా.
కదా.
కథ. తండ్రి తండ్రిగా ఉన్నాడు, కుమారుడు కుమారుడు ఉన్నాడు. ఈ రెండు విషయ ఈ ఇద్దరు వ్యక్తులు ఉన్నారు అనే విషయం ఎవరికీ తెలియదు. వాడే క్రీస్తు విరోధి ఉన్నాడు, వాడు క్రీస్తు శత్రువు ఉన్నాడు. వాడు నిత్య నరకాన్ని యొక్క రుచి చూడక తప్పదు. అందరికీ వందనాలు.